కేసీఆర్ పోరాట స్ఫూర్తి, ఆయన నవంబర్ 29న చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష వల్లే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని మాజీ మంత్రులు కొనియాడారు. కేసీఆర్ దీక్ష కారణంగానే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని వారు గుర్తు చేశారు. రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో 15వ దీక్ష దివస్ కార్యక్రమాన్ని ఆ పార్టీ నేతలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, మంచిరెడ్డి కిషన్ రెడ్డి, మహమ్మద్ అలీ, మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
పోస్టర్లో చూసాం కదా ఒక ఫోటో, కళ్ళల్లో ప్రాణం, మోహన్లత ఇంకా అసలు మనిషి ఉంటాడా ఉండడా అన్న లెవెల్లో మనిషి ఉన్నాడు. వెళ్ళి నేను రిక్వెస్ట్ చేశాను, ప్రభుత్వం తరఫున తప్పకుండా ఇస్తారంటే మీరు నిరాహార దీక్ష విరమించండి అని అడిగినప్పుడు ఒకటే మాట చెప్పారు, నా ప్రాణం పోయినా పర్వాలేదమ్మా, తెలంగాణ ఇస్తే చాలు, అప్పటి వరకు నేను ఇట్లాగే ఉంటా, సచ్చినా పర్వాలేదు, ఈ మాట పైకి చెప్పండి అన్నాడు. అదే మాటను తీసుకొచ్చి ఆనాడున్న ముఖ్యమంత్రి రోశయ్య గారికి చెప్పాను నేను, అదే ఇట్లా అంటున్నారు, నిజానికైతే కళ్ళల్లో ప్రాణం ఉన్నట్టున్నారు, రేపొద్దున ఏదన్నా అయితే తిరుగులేని తప్పు చేసినట్టు అవుతుంది, చూసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు డిసెంబర్ 9th వరకు, అంటే 29th start చేసి 9th వరకు ప్రాణం పోయినా పర్లేదు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనే నినాదంతో కేసీఆర్ తీసుకున్న దీక్షని, తెలంగాణ చరిత్రని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని మాత్రం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను.
साहब, आप जिंदा रहे तो फिर तेलंगाना के लिए लड़ते रहेंगे। आपकी हालत खराब हो चुकी है, डॉक्टर कह रहे हैं आपको कभी भी कुछ भी हो सकता है। मगर केसीआर साहब क्या बोले, मेरी जान गई तो परवाह नहीं, मुझे तेलंगाना चाहिए। यही उनके जुमले पर दिसंबर 9 में मीटिंग हुई, कहा दिल्ली के अंदर कैबिनेट मीटिंग हुई, एक बार नहीं 4 बार कैबिनेट मीटिंग हुई। बहुत से सोच विचार कर कर डिसीजन लिया गया कि अब अगर तेलंगाना नहीं देंगे तो तेलंगाना में खून खराबा हो जाएगा। इसलिए चिदम्बरम साहब ने ऐलान किया Telangana process will be start, जब जाकर केसीआर साहब ने अपना भरम तोड़ा। मैं यही बताना चाहता हूँ मेरे भाइयों बहनों, ये जो गोल्डन तेलंगाना है ना जो दिख रहा, वो केसीआर साहब की वजह से दिख रहा, नहीं तो नहीं बन सकता।